వన్ ఫైవ్ తర్వాత సిక్స్ చెప్పొద్దు, మళ్ళీ వన్నే చెప్పాలి. Okay, start. మీ నంబర్స్ మీరు గుర్తుంచుకోవాలి, మీ నంబర్స్ మీరు గుర్తుంచుకోవాలి, ఓకేనా? Okay, Suchi again. Five. Okay, one అన్న వాళ్ళందరూ ఇటువైపు వచ్చేయండి ఫాస్ట్గా, టైం వేస్ట్ చేయొద్దు మనకి. మీ పేరు చెప్తారా? Very good. Second, very good. Third, Jim Elliot, very good. Next fourth, David Livingstone. Five, Amy Carmichael, she a lady. Okay, ఓకేరా, నిజం చెప్పండి, ఇచ్చేయండి. మొబైల్స్ అన్నీ ఎవరు కలెక్ట్ చేశారు? కొద్దిగా ఇచ్చేయండి అన్న, మీరు కూర్చోవచ్చు, కొద్దిగా చేరేసుకొని కూర్చోండి అన్న అక్కడ. ఓకే, గేమ్ అందరూ జాగ్రత్తగా వినండి. ఫస్ట్ రూల్ మొబైల్ ఇచ్చేయాలి. మీరు అందరూ ఇచ్చేసారు అనుకుంటున్నాను, నేను బిలీవ్ చేస్తున్నాను మిమ్మల్ని. ఏదైనా ఒక రిఫరెన్స్ ఇస్తాను, ఫస్ట్ వినండి, తర్వాత బైబిల్ ఓపెన్ చేస్తారు. నేను ఒక బైబిల్ రిఫరెన్స్ ఇస్తాను, అది చదవాలి. మీరే చదువుకోండి, గట్టిగా వినబడాల్సిన పని లేదు, మీ టీంకి వినబడితే సరిపోతుంది. చదివిన తర్వాత అందులో ఒక ఐటమ్ ఉంటుంది, లేదా ఆబ్జెక్ట్ ఉంటుంది, ఒక వస్తువు ఉంటుంది. తెలుగులో చెప్పాలంటే ఆ వస్తువు ఏంటో చదివి ఈ లొకేషన్లో ఎక్కడుందో వెతుక్కొని తెచ్చి ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? నాకొద్దు, ఎబ్బి అన్న ఉంటారు ఇక్కడ, ఎబ్బి అన్నకి ఇవ్వాలి. ఎబ్బి అన్న చేతిలో వన్ మినిట్ టైం ఉంటుంది, time limit only one minute. ఎవరైతే ఫస్ట్ ఇస్తారో ఆ టీంకి టెన్ మార్క్స్. ఒక్క క్వశ్చన్ కరెక్ట్గా ఆన్సర్ చేస్తే టెన్ మార్క్స్, టెన్ పాయింట్స్. ఓకేనా? టోటల్గా మనకు ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫాస్ట్గా ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. అన్న, ఎబ్బి అన్న, నో. ఒకసారి team five teams, William Carey group మీరు వినట్లేదు. ఈ అందరూ టీమ్స్ వినాలి, ఫైవ్ టీమ్స్. నేను చెప్పే జాగ్రత్తగా వినాలి. నేను బైబిల్ రిఫరెన్స్ ఇస్తాను, అందులో ఉన్న వస్తువు మీరు ఫైండ్ అవుట్ చేయాలి. కావాలంటే మీకు డౌట్ రావచ్చు, రెండు రెండు ఉంటాయేమో అక్క అని, టూ రిఫరెన్స్లు కూడా ఇస్తాను అలాంటి టైంలో. ఒకవేళ మీకు కన్ఫ్యూజింగ్గా ఉందంటే టూ రిఫరెన్స్ ఇస్తాను, ఆ రిఫరెన్స్ చదివి ఆ వస్తువు ఎక్కడుందో వెతుక్కొని తెచ్చేయాలి. క్లూస్ మాత్రం ఇవ్వను. ఓకే, ఎగ్జాక్ట్గా తెచ్చి చేతిలో పెడితే వాళ్ళకి ఆ గ్రూప్కి టెన్ మార్క్స్ ఉంటాయి, టెన్ పాయింట్స్, ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి.
చెప్పండి. ఒక్కరు వెళ్ళండి, తీసుకొని రండి ఫాస్ట్గా. డన్, స్టార్ట్ చేద్దామా? Okay, only time limit one minute మాత్రమే. టైం నాకు ఎబ్బి అన్న హెల్ప్ చేస్తారు టైం విషయంలో. అన్న టైమర్ మీరు ఆన్ చేసి చెప్పాలి. Okay, we will start the first question. అందరు రెడీయా? బైబిల్స్ పెట్టుకున్నారు కదా? సెల్ ఫోన్స్ ఎట్టి పరిస్థితుల్లో చూడొద్దు, ఏ యాప్స్ యూజ్ చేయకూడదు, ఇది రూల్. ఓకే, ఫస్ట్ రిఫరెన్స్ యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
Your start your time start now.
యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం or Second Kings twenty two eight. రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఏదైనా. ఎస్, ఫస్ట్ ఆన్సర్ వచ్చేసింది. మీరు వినలేరని చెప్పొద్దు. వినప ఎందుకు వినపడదు? మైక్ యూస్ చేస్తున్నాను నేను. అఫ్ కోర్స్ అందరికీ క్లియర్గా ఉంది నా voice. No no no, only first consideration. Clap your hand all of you. William William Carey got ten points. Ten points అందరం అప్రిషియేట్ చేద్దాం. Very good, very good. ధర్మశాస్త్రం, అందులో వర్డ్ ఏముంది? ధర్మశాస్త్రం ప్రతిరోజు చదవాలి. Okay, next okay next question యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడు మూడు. మీరు ఎంత ఫాస్ట్గా చేస్తే అంత మంచిది. యెహెజ్కేలు నలభై ఏడు మూడు, forty seven third verse. Fast. తలుపు తాళాలు కాదు, తెచ్చివ్వాలి నాకు, తెచ్చిచ్చే వస్తువు అది. లేదా John four fourteen. Very good, very good. Water, very good. William Carey ten points, very good. అర్థమైందా గేమ్? అలా మీరు వస్తువులు తేవాలి, మీరు యాక్టివ్గా లేవాలా. నెక్స్ట్, ఓకే నెక్స్ట్ అన్న మీరు మార్క్స్ వేస్తున్నారు కదా, విలియం కేరీతో పోటీ పడాలి మనం అందరం. Livingstone, what happened? Okay next ఇర్మియా గ్రంథం పదిహేడు ఎనిమిది, జెర్మియా సెవెంటీన్ ఎయిట్. ఇర్మియా గ్రంథం పదిహేడు ఎనిమిది. ఓ my God, ఇలా అయినా బైబిల్ చదువుతారు ఫాస్ట్గా. ఇర్మియా సెవెంటీన్ ఎయిట్ ఉంటుంది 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 ఉంటుంది. అడుగుడి మీకు ఇయ్యబడును. వెతకండి వెతకండి. చెప్పాను ప్రిమిసెస్లో ఉంటుంది అని చెప్పాను. ప్రిమిసెస్ అంటే ఇక్కడ చర్చిలోనే కాదు, బయట కూడా ఉంటుంది. వెళ్ళాలి ఫాస్ట్గా.
టీంలో ఎక్కడ ఎలా?
వెతుకుడి దొరుకును, వెడుకుని దొరుకును. నో నో నో, అలాంటివి మా చేతికి తెచ్చి ఇవ్వాలా. Very good, very good, very good, very good. So ఆకు second. Anyhow William Carey ten points. అక్కడ రాయబడ్డ వర్డ్ చెట్టు ఉంటుంది, ప్లస్ లీఫ్ అని కూడా ఉంటుంది, ఆకు అనే వర్డ్ ఉంటుంది.
మరి నువ్వు కూడా తెచ్చావుగా. That's fine, that is a consider answer. మీరే జడ్జెస్, మీరు చూడాలి అది రైట్ రాంగ్ అనేది. నెక్స్ట్ నెక్స్ట్ ఓకే నెక్స్ట్ వెళ్దామా? Ready? Eagerly excited no? Okay చెప్తున్నాను. ఆది కాండం నలభై ఇరవై ఒకటి ఆర్ మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడు. చాలా యాక్టివ్గా ఉండాలి. ఆది కాండం నలభై ఇరవై ఒకటి, మత్తయి ఇరవై ఆరు ఇరవై ఏడు. ఫాస్ట్గా. Oh my God, run run run. చెప్పులా చెప్పులు కాదు, ఆడ చెప్పాలి. టైం టైం అయిపోతుంది. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడు. Oh very good very good. I got this plate. ఈ ప్లేట్ ఎవరిది? గిన్నె అనే వర్డ్ ఉంటుంది. అన్న ఊరుకో అన్నా నువ్వు పాపం. ఓకే, ఈ ప్లేట్ ఎవరిది? మీ గ్రూప్ కదా. ఏంది మీ group name? Hudson Taylor, ten marks. అమ్మ మీ ప్లేట్ మీరు తీసుకోండి. ఓకే నెక్స్ట్ నెక్స్ట్ రెడీయా? Are you ready? ఇప్పుడు మాత్రం నేను చెప్పేది చాలా చాలా కేర్ఫుల్గా వినండి. రెండవ కొరింథీ మూడు మూడు, అది మీ దగ్గరే ఉంటుంది. రెండవ కొరింథీ మూడు మూడు or third John one thirteen, మూడో యోహాను ఒకటి పదమూడు, ఏదో ఒకటి తీయొచ్చు. రెండవ యోహాను మూడు ప మూడు మూడు. Yes, Pallavi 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 group, which group name? Amy Carmichael. Amy Carmichael ten marks. ఇప్పుడు ప్రజెంట్ మనం యూజ్ చేస్తుంది అదే. ఓకే ఓకే ఫైన్, అర్థమైంది కదా. నెక్స్ట్ అపోస్తుల కార్యములు పంతొమ్మిది పదకొండు నుండి పన్నెండు వచనాలు. అపోస్తులు మీరు వింటే వినబడుతుంది. అపోస్తుల కార్యములు పంతొమ్మిది పదకొండు నుండి పన్నెండు వచనాలు, ఫాస్ట్గా తీయాలి. Nineteen chapter eleven twelve verses. No no అది చున్నీ, నా చున్నీ కాదు, నాప్కిన్, రుమాలు అనే వర్డ్ ఉంటుంది అక్కడ, అంటే అపోస్తుల కార్యంలో ఉంటుంది. సో ఇది ఎవరిది? ఆర్మీ ఏమి కార్మైకిల్, టెన్ పాయింట్స్. అమ్మా కొద్దిగా జాగ్రత్త. ఓకే నెక్స్ట్ నెక్స్ట్ మనం అన్నా ఇప్పుడు చెప్పేది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది, కొన్ని హింట్స్ ఇస్తాను. ప్రకటన గ్రంథం ఒకటి పద్నాలుగు, ఒకటి పద్నాలుగు అది మీ పరిసరాల్లో ఉండదు. మీకు ఆన్సర్ కావాలంటే ఒక పర్సన్ దగ్గర ఉంది అది. మరి ఏది ఏది?
ఇగో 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 అక్క ఇగో.
Okay, I got done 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 done. Whose group is that? ఎవరు గ్రూప్ నేమ్? మాకు ఇవ్వలేదు, వచ్చినా ఇవ్వలేదు. ఈ పాప ఇచ్చింది. ఏంటి? Jim Elliot ten points. Okay, next ఎఫెసీ ఆరు పద్నాలుగు, ఎఫెసీ ఆరు పద్నాలుగు. ఇప్పుడు కొంచెం కాంప్లికేటెడే, అన్న వాళ్ళని మీరు రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎఫెసీ ఆరు పద్నాలుగు. బాగా చదవండి, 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 మళ్ళీ చదవండి. ఏ బాగా చదవండి. ఒకసారి రిఫరెన్స్ చూడు, ఒకసారి రిఫరెన్స్ అక్కడ బాగా చదవండి, చదవండి, బాగా చదవండి. లేదు, yeah, the answer is belt. సత్యమను దట్టి. చదవండి, బెల్ట్. Okay, clap. అందుకే అన్నాను మీకు జెంట్స్ని అందరికి ఒక్కొక్కరు ఇచ్చాము, అందుకే ఆ హెల్ప్ ఆ పని చేస్తారని.
Clue ఇచ్చారు అన్న వాళ్ళ బెల్ట్ అంటే
అన్న వాళ్ళ దగ్గర ఉంటుంది అని చెప్పాను అందుకే. మీరు వస్త్రాలు అంటే అందరి దగ్గర ఉన్నాయి వస్త్రాలు. Okay, done. Group Hudson Taylor ten points. Next హోషయ నాలుగు పన్నెండు. యెషయా కాదు, హోషయ నాలుగు పన్నెండు లేదా సంఖ్య ముప్పై ఐదు పద్దెనిమిది. ఫాస్ట్గా వెతుకుడి దొరుకును. Done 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 done. Okay, group Hudson Taylor ten points. కర్ర, స్టిక్. అమ్మా ఇవి జాగ్రత్తగా అక్కడ పెట్టేయాలి. ఓకే, నెక్స్ట్ లూకాసు వార్త వినండి. అక్కడ త్రీ థింగ్స్ ఉంటాయి. Okay, Job forty two eleven ఇది తీయండి. జోబ్ ఫార్టీ టూ లెవెన్, యోబు నలభై రెండు పదకొండు. ఇప్పుడు మీరు సెర్చ్ చేసుకోవాలి ఏ టీంలో ఉన్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయని. లేదా లూకా పదిహేను ఇరవై రెండు, Job forty two eleven, forty two eleven, నలభై రెండు పదకొండు. వెతుకుడి దొరుకును. నో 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 నో, బాగా చూడండి. లూకా పదిహేను ఇరవై రెండు.
బంగారం.
No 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 no, సరిగ్గా చదవండి వాక్యం.
ఇగో నా నేనే ఇచ్చేసాను, మరి నేనే ఇచ్చాను. భోజనం ఉంది, ఒకటి గోల్డ్ ఉంది.
ఇంకా చూడండి, లూకా పదిహేను ఇరవై రెండు.
పదకొండు. Yes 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 ring answer. Group group name Jim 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 Elliot. Jim Elliot already ring వచ్చేసింది.
అయిపోయింది. Time up, time అయిపోయింది.
అక్కడ ఉన్న ఆన్సర్ రింగ్, ఉంగరము అని ఉంటుంది. అందుకే రెండు రిఫరెన్స్లు ఇచ్చాను మీకు, కామన్ వర్డ్. ఓకే, నెక్స్ట్ హేచ్కేలు రెండు రిఫరెన్స్లు ఇస్తాను, జాగ్రత్తగా చదవండి. మీరు జాగ్రత్త చదివి దాన్ని ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయాలా. హేచ్కేలు నలభై మూడు, ఫార్టీ చాప్టర్ థర్డ్ వర్స్, లేదా యెహోషువ రెండు పద్దెనిమిది, ఈ రెండిట్లో ఉంటుంది. బాగా చదివి తీసుకుని రండి. యెహోషువ రెండు పద్దెనిమిది. దారం దారం, very good very good. Hudson Taylor, Hudson Taylor group ten marks. అన్న మార్క్స్ వేస్తున్నారా? ఓకే, దారం ఆన్సర్ ఏంటి? దారం చూసారా అన్న?
టైం అయిపోయింది, టైం అయిపోయింది.
ఓకే, అందరు జాగ్రత్తగా వినండి ఇప్పుడు. నెక్స్ట్, ఓకే, లూకా సువార్త ఇరవై ఇరవై మూడు, ఇది ఇండైరెక్ట్ ఆన్సర్, కొంచెం ఆలోచన చేయాలి. మత్తయి ఇరవై రెండు పంతొమ్మిది, ఏదైనా ఒకటి ఓపెన్ చేయొచ్చు. లూకా ఇరవై ఇరవై మూడు, twenty twenty three, Matthew twenty two nineteen.
అక్క కాయిన్, అక్క కాయిన్ అక్క.
కాయిన్ కాదు అది, కాయిన్ కాయిన్ కాదు అది.
అరే అక్క కాయిన్.
కాయినా? Very good very good. William Carey group ten points, coin. Done done. Okay, ప్రకటన మూడు ఏడు, ప్రకటన మూడు ఏడు. లాస్ట్ క్వశ్చన్, ఇది కొంచెం కాంప్లికేటెడే. మన మధ్యలో ఉన్న ఒక వ్యక్తి దగ్గర ఉంది అది. ఆ వ్యక్తి నాకు చాలా క్లోజ్, ఆ వ్యక్తి నాకు చాలా క్లోజ్, ఆ వ్యక్తి నాకు వెరీ గుడ్ వెరీ గుడ్. ఏంటున్నదా? Jim Elliot ten points key అయిపోయింది. ఓకే, thank you. మీరు అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. డన్. ఎవరికి మరేం చేయలేం మనం అన్న, మరి ఆ క్వశ్చన్ అవ్వట్లేదు. ఓకే, టై అయిందా? టై. ఓకే, ఎన్ని పాయింట్స్ అన్న? ఫస్ట్ ఫస్ట్ వేరేది చిన్నదే, one minute five two minutes. వినండి అమ్మ, మార్క్స్ వినాలి. ఫైనల్గా మార్క్స్ ఇందాం. William Carey marks forty, claps forty. David Livingstone, Hudson Taylor forty, claps. Third third Jim thirty, claps. Next David Livingstone zero. దేవుడు మిమ్మల్ని హీరోలాగా బ్లెస్ చేస్తాడు. Next next twenty points, claps. ఇప్పుడు టై అయ్యింది ఈ టూ టీమ్స్కి. ఈ ఈ గేమ్ ఇలా ఉండదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో సర్వాంగ కవచాలు అని ఉంటుంది కదా, ఆ మ్యాన్ని మీరు కొన్ని థింగ్స్ యూజ్ చేసి ప్రిపేర్ చేయాలి గ్రౌండ్ పైన. మీకు టైం ఇస్తాను నేను, వినండి. ఆర్మ్ ఆర్మర్ ఆఫ్ గాడ్ అంటే సర్వాంగ కవచాలు ధరించుకున్నటువంటి పర్సన్ గురించి అక్కడ డిస్క్రైబ్ ఉంటుంది. సత్యం అని దట్టి, నడుముకి బెల్ట్ అదంతా ఉంటుంది కదా. మీరు మీ థింగ్స్ యూజ్ చేసి నేను టైం స్టార్ట్ అన్నప్పుడు మీరు జస్ట్ టూ మినిట్స్లో ఆ మ్యాన్ని ప్రిపేర్ చేయాలి. క్లియరా? అర్థమైందా?
ఏమన్నా అక్క చెప్పిందే రిపీట్ చేద్దాం. లేదు, చెప్పు చెప్పు.
ఇంకేమైనా ఐడియా ఉందా మీ దగ్గర? ఓకే, అందరు వినండి వినండి ఫస్ట్. ఎఫెసీ పత్రికలో సిక్స్త్ చాప్టర్లో ఆర్మర్ ఆఫ్ గాడ్ ఉంటుంది. ఆ పర్సన్ని మీరు కొన్ని థింగ్స్ యూజ్ చేసి తక్కువ టైంలో ఎవరు ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తారో వాళ్ళు విన్నర్. అర్థమైందా? అర్థమైందా అవలేదా? టూ టీమ్స్ అర్థమైందా అవలేదా?
Are you
ఒక మనిషిని ప్రిపేర్ చేయాలమ్మా, బుక్కులు రెండు పెట్టి మనిషిలా ప్రిపేర్ చేయాలి. సత్యం అన్న దట్టి అంటే బెల్ట్ చూపించాలి, ఆర్మర్ అంటే తలపైన కిరీటం అలా పెట్టి ప్రిపేర్ చేయించాలా. ఓకే ఓకే మనం టైం ఇద్దాం.
వెళ్ళిపో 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 వెళ్ళిపో.
నాకు అమ్మ కొంచెం మీరు ఆ టీం అటు జరగండి. నేను స్టార్ట్ అన్నప్పుడు మీరు స్టార్ట్ చేయాలా. కావాల్సిన థింగ్స్ మీరే తెచ్చుకోవాలి, మేము ఇవ్వము. నో, మనిషిని కాదు, మనిషిని కాదు, గ్రౌండ్ పైన ఇమేజ్ని ప్రిపేర్ చేయాలి. నేను ఇంకా చెప్పలేదు స్టార్ట్ అని సుచ్చి, don't worry. Okay, అర్థమైందా నీకు? మీకు ఈ టీం వాళ్ళకి నేను చెప్పింది అర్థమైందా? మనిషిని ప్రిపేర్ చేయడం కాదు, మీరు గ్రౌండ్ మీద ఆ స్ట్రక్చర్ని క్రియేట్ చేయాలి థింగ్స్ యూజ్ చేసుకొని. ఓకే, అర్థమైందా? ఒక మనిషిని ప్రిపేర్ చేయాలి, బొమ్మని. ఆ బొమ్మ ఎలా ఉండాలంటే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో ఉన్న బొమ్మలానే ఉండాలి. ఓకే, Okay, one. నేను ఇంకా స్టార్ట్ కూడా చెప్పలేదు. ఈ టీంకి మైనస్ మార్క్స్ వేస్తాం. ఇంకా స్టార్ట్ చెప్పలేదు నేను నేను ఇంకా స్టార్ట్ చెప్పలేదు. చెప్పగానే మీరు చేయాలి. ఓకే అన్నా, we will start now. One two three start. Only one one minute ఇస్తాను. టైం స్టార్ట్ అయింది, చూద్దాం. ఫాస్ట్గా చేయాలి. ఎవరు ఫాస్ట్ చేస్తారో వాళ్ళు వాళ్ళు విన్నర్.
మిస్టేక్ చేయొద్దు, బైబిల్ చదవండి, వర్సెస్ బాగా చదవండి,
జడ్జెస్ మనల్ని జడ్జ్ చేస్తారు. ఫాస్ట్గా ఫాస్ట్గా వెతుకుడి మీకు దొరుకును, వెతకండి. డన్. చూడండి, మిస్టేక్స్ ఏం లేకుండా చూడండి. Done. More thirty seconds. Thirty సెకండ్సే ఉంది. ఫాస్ట్గా బైబిల్ చూడండి, రిఫరెన్స్ చదవండి ఒకసారి. సిక్స్ చాప్టర్లో ఉంటుంది. Six chapter. ఇంకా అన్నీ చెప్తే ఇంకా మీరు చేసేదేంటి?
అన్నీ చదవాలి. సర్వాంగ కవచం.
ఫాస్ట్గా. ఆర్మర్ ఆఫ్ గాడ్, సర్వాంగ కవచము, అది చూపించాలి మీరు. Time ten seconds only. Ten seconds. నేను చెప్పను. టెన్ సెకండ్స్ అయిపోయింది. టైం అయిపోయింది, టైం అయిపోయింది. చదవమని చెప్పట్లేదు, మీ మ్యాన్ ప్రిపేర్ చేయించారు. టైం ఆఫ్ అయిపోయింది. అయిపోయిందా? ఓకే. సర్వాంగ కవచం వచ్చి మన జడ్జెసే జడ్జి చేస్తారు. ఎబ్బి అన్న, ఆ John Rose brother pastor judge చేస్తారు. You are the judge pastor. Armour of God. This team okay.
దయచేసి అందరం కూర్చుందాం. దయచేసి అందరూ కూర్చోవాలి. ఎక్కడ ఎక్కడ వారు అక్కడే కూర్చోండి. ఏ గ్రూప్ ఆ గ్రూప్ కూర్చోండి.